మైలేజ్ రాదు.
ఏమైంది వచ్చింది, ఏం మైలేజ్ వచ్చింది, దాంతో ఏం ఎగబడిపోయింది, జనాలు ఓట్లు అర్జెంటుగా వచ్చేసి వైసీపీ వాళ్ళందరూ ఎవడి దూరదో వాళ్ళకి తప్పించి ఏం లేదు.
ఆ! ఓట్లనేది కాదు గానీ ఓకే.
ఇప్పుడు ఆ రోజున మళ్ళీ దానికే ఏమన్నది, పోనీ మీరు అన్నట్టే కరెక్ట్ అనుకుందాం, దానికి ఏమన్నారు వాళ్ళు, ఏమన్నారు, ఇది ప్రమాణ స్వీకారం టైంకి చేయనీయలేదని.
హ్మ్. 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 అవును. అవును.
కాబట్టి లోపం ఎతికేవాడు ఎప్పుడు లోపం ఎతుకుతూనే ఉంటాడు.
హ్మ్.
ఎందుకు ఇవ్వాలి ఇప్పుడు?
హ్మ్.
ఒకటేంటంటే తమతో సమానంగా చూసుకోవడం, క్యాబినెట్ హోదా ఇవ్వడం వాళ్ళకి ఇష్టం లేదు, అటు ఈవెన్ పవన్ కళ్యాణ్ కానీ ఇష్టం లేదు, కాబట్టి ఇవ్వరు.
హ్మ్. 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 దీనికి వేరే ప్రత్యామ్నాయ మార్గం ఉందా? ఇంతకుముందు అంట అప్పుడు 94లో అనుకుంటా. పీజీఆర్ కూడా ఇలాగే హోదా ఇవ్వలేదు కానీ 26 సీట్లు ఎన్నొస్తే ఏపీలో కాంగ్రెస్‌కి. మాట్లాడే సమయం మాత్రం ఎంత కావాలంటే అంత ఇచ్చారంట కదా అప్పట్లో. అట్లాగే ఇక్కడ కూడా ఏమన్నా వెసులుబాటు ఉంటదా?
ఇప్పుడు నిన్న కూడా తెలుగుదేశం పార్టీకి టైం తక్కువ ఇవ్వాలి, 23 మంది అన్నప్పుడు లాస్ట్ ఎలక్షన్స్ తర్వాత వచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు దాదాపుగా ఎక్కువ సమయం వాళ్ళే వినియోగించుకున్నారు, అధికార పక్షంతో సమానంగా వినియోగించుకున్నారు.
హుహు. హ్మ్.
సభలో ఉపన్యాసం అనేటటువంటిది ఆపడం స్పీకర్ చేతిలో ఉంటుంది, అంతే తప్పించి 3 నిమిషాలు అన్నారు కాబట్టి 3 నిమిషాలనే ఏముండదు, బెల్లులు కొడతా ఉంటారు, ఇదంతా నడుస్తూ ఉంటుంది.
అవును. అదేలే. హ్మ్. హ్మ్.
కాకపోతే అసలు ముందు మాట్లాడే సీను jagan దగ్గర ఉందా, అది కదా పాయింట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అనర్గళంగా మాట్లాడాలి.
అవును.
జగన్మోహన్ రెడ్డిది పాయింట్ పేపర్ తీసుకుని దాంట్లో మాట్లాడడం అలవాటు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయినా ఇదైనా సరే.
హ్మ్. హ్మ్.
అనర్గళంగా మాట్లాడేది అలవాటు తక్కువ. అనర్గళంగా మాట్లాడేటప్పుడు ఆయన మ్యాక్సిమం 3 నుంచి